Hello viewers, welcome to V channel. ఈరోజు మనం వినాయక చవితి అనగానే ముందుగా గుర్తుకొచ్చే ప్రసాదాలు తాలికల పాయసం, అలాగే modakalu కదా. తాలికల పాయసం ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇప్పుడు మోదకాలని క్రిస్పీగా ఎలా చేయాలో చూద్దాం. వీటిని చేయడానికి కూడా ఎక్కువగా ఏం టైం పట్టదు, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, గోరువెచ్చటి నూనె లేదంటే నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇలా పిండిని గట్టిగా పట్టుకుంటే ముద్దలా అవ్వాలి, అలాగే బ్రేక్ చేయగానే బ్రేక్ అయిపోవాలి. తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పదిహేను ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టఫింగ్ కోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఇందులో నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకుని బాదంని వేసి వేయించుకోవాలి. కావాలి అనుకుంటే కాజు అవి కూడా వేసుకోవచ్చు. బాదంని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక కప్పు కొబ్బరి తురుము, కొబ్బరిని మరీ సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరికి వెనకాలన్న బ్లాక్ది మొత్తం తీసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇది వేసి కలుపుకున్న తర్వాత పావు కప్పు పాలు పోసి కలుపుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు ఉంచాలి. మరీ ఎక్కువగా సేపు ఉంచారంటే కొబ్బరి మొత్తం డ్రైగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేయించి పెట్టుకున్న బాదంని వేసి కలుపుకోవాలి.
మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న పూరీ సైజ్ అంత ఉల్లిని తీసుకొని పూరిలాగా ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ బండకి పిండి అతుక్కుంటుంది అనుకుంటే కొద్దిగా పొడిపిండి లేదా ఆయిల్ వేసి పూరిలాగా చేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసి పిండి కలిపాం కాబట్టి ఏం అవసరం లేదు. ఒకవేళ అంటుకుంటుంది అనుకుంటే వేసి పూరిలాగా చేసుకోండి. తర్వాత స్టఫింగ్ వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి మనం మోదక్ షేప్లో చేసుకోవాలి. మోదక్ షేపు ఈజీగానే చేసేయచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా పిండిని ఒకవేళ ఇలా కానీ కలుపుకున్నారంటే ఈజీగా చేసేయచ్చు. పిండిని మరీ మెత్తగా లేదంటే మరీ గట్టిగా కలుపుకున్నా కూడా మోదక్ షేప్ చేయడానికి కష్టంగా అవుతుంది. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి.
మిగతావి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క మోదక్ని తీసి ఫ్రై చేసుకోవాలి. కడాయిలో పట్టినన్ని మోదకులు వేయగానే కలపొద్దు. తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి కలపాలి. తర్వాత ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసి మొత్తం అన్ని సైడ్లా కాలేలాగా చూసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అన్నిటిని తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పుకి పదకొండు మోదకులు అయ్యాయి.
చూసారా, ఎంతో సింపుల్, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన modakalu రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. Thanks for watching.